Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కలిసింది అని చెప్పి ఆరోపణలు రావడం, అలాగే మొన్నటికి మొన్న హైకోర్టులోను మిగతా జరిగినటువంటి ప్రొసీడింగ్స్లో కూడా కోర్టు వారు కీలక వ్యాఖ్యలు చేయడం, అసలు ఆ కల్తీ నెయ్యి దొరికిందా, అదే ఉపయోగించి మీకు ఇందులో చేశారా అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు అంటూ సామాజిక మాధ్యమాల్లో చాలా వరకు కామెంట్స్ కానీ వార్తలు కానీ ఇవన్నీ రావడం, కోర్టు వారు ఇది అనేశారు అంటూ దానికి సంబంధించిన వాళ్ళు మాట్లాడడం, ఇవన్నీ కూడా ఒక రెండు రోజుల క్రితం వరకు కూడా మనం చూడడం జరిగింది. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు మళ్ళీ ట్రాక్లోకి వచ్చింది కేసు. అయితే ఏం జరిగింది? ఇప్పటిదాకా మరి ఇన్వెస్టిగేషన్ అవ్వలేదా? సిట్ని ఎవరన్నా ఆపారా? సిట్ని ఆపిన దాని మీద కూడా పిటిషన్లు పడ్డాయా అంటే ఎస్, సిట్ ఏదైతే అక్కడ విచారణ చేస్తుందో విచారణ అధికారి ఇచ్చినటువంటి బాధ్యతల మీద విచారణ అధికారి ఇచ్చినటువంటి బాధ్యతల మీద కోర్టుకు వెళ్ళారు దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు. విచిత్రంగా ఉంది కదా. ఎస్, గతంలో సిట్ వేశారు. సిట్లో ఎవరెవరు ఉండాలి అన్నదాని మీద ఒక మీమాంస. దానికి సంబంధించి సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత దీనికి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు ఉండాలి, స్టేట్ గవర్నమెంట్ అధికారులు ఉండాలి, సిట్ నుంచి వీళ్ళు ఉండి మొత్తం ఒక పది పదమూడు మంది బృందం వీళ్ళందరూ ఉండి చెయ్యాలి, విచారణ చేసి దీనికి లీడింగ్ ఎవరు ఉండాలంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉండాలి అని చెప్పి కోర్టు వారి ఆదేశాలతోటి సిట్ ఏర్పాటైంది. ఒక ప్రత్యేక సిట్ అనేది ఏర్పాటైంది, ఓన్లీ ఏపీ అధికారులతో కాకుండా అందరూ ఉండి. ఆ విచారణ అధికారి ఎవరైతే సెంట్రల్ నుంచి వచ్చారో ఆయన మిగతా అధికారులకి బాధ్యతలు అప్పగించి ఆయన ఇంకొక పని మీద సెంట్రల్కి వెళ్లాల్సి వచ్చింది, కేంద్ర ప్రభుత్వంలో ఇంకొక పని మీద వెళ్లాల్సి వచ్చింది. మీరు విచారణ దీన్ని కొనసాగించండి, నేను జాయిన్ అవుతాను అని బాధ్యతలు ఆయనే అప్పగించారు. ఇది వాళ్ళకు ఒక లూప్ హోల్ లాగా సాగింది. ఈ లూప్ హోల్ పట్టుకున్నారు, కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే ఇక్కడ ప్రభుత్వం మార్చిందా, లేదంటే సెంట్రల్ గవర్నమెంటే అధికారిని మార్చిందా, లేదు కోర్టు వారు మార్చారా అంటే లేదు, ఆ అధికారి సెంట్రల్ గవర్నమెంట్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనే తన బాధ్యతల్ని ఆ సిట్లో ఉన్న వాళ్ళకి అప్పగించి వెళ్ళారు. అంటే సపోజ్ ఇప్పుడు ఒక స్కూల్ ప్రిన్సిపల్ ఉన్నారు, తర్వాత మిగతా వాళ్ళు ఉంటారు టీచర్లు వీళ్ళందరూ కూడా. ప్రిన్సిపల్ గారు బయటికి ఎక్కడికో వెళ్ళాలి, ఒక కార్యక్రమానికి వెళ్ళాలి, ఒక వారం రోజుల పాటు వెళ్ళాలి. సో స్కూల్ని మేనేజ్ ఎవరు చేస్తారు? సో అసిస్టెంట్ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ ఉంటారు. సో ఆయన కూడా లేరు. లేదు ఆ ప్రిన్సిపల్ ఇంకొక టీచర్ గారిని పెట్టి తాత్కాలికంగా ఈ వారం రోజుల పాటు ఈయనే ప్రిన్సిపల్గా ఉంటారు, లేదా ఈవిడే ప్రిన్సిపల్గా ఉంటారని చెప్పి బాధ్యతలు వాళ్ళకి అప్పగించి వాళ్ళు మిగతా పని మీద వెళ్తారు. సో ఇక్కడ కూడా అదే జరిగింది, అధికార బదిలీ జరగలేదు, బాధ్యతని మీరు దీన్ని ముందుకి కొనసాగించండి అని చెప్పారు. సో దీంట్లో ఇది మనకు లూప్ హోల్ దొరికింది కదా అని నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కోర్టుకు నోటీసులు వేశారు, ఇదిగో ఇక్కడ అధికారులు ఇలా చేసేస్తున్నారు అని. కోర్టు వారు చక్కగా చీవాట్లు పెట్టి మరీ పంపించారు. అధికారి బాధ్యతలు ఇచ్చారు, ఆయన కూడా part of the investigation, he's the head of the investigation. ఆయన బాధ్యతలు వేరొకరికంటే వేరే వాళ్ళని కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇవ్వలేదు కదా, అదే సిట్ ఏదైతే ఇన్కార్పొరేట్ అయిందో వాళ్ళకి మాత్రమే కదా బాధ్యతలు అప్పగించి వెళ్ళింది, దీంట్లో మీకు ఏమి అడ్డొచ్చింది అని చెప్పి కోర్టు కొట్టేసింది.
దర్యాప్తు అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన బాధ్యతలు ఇస్తే మీకేంటి నొప్పి అని చెప్పి కొట్టేసింది. అంటే వీళ్ళు ఎలా వెతుక్కుంటున్నారు అనేది ఈ సినాప్సిస్ను ఒకసారి అబ్జర్వ్ చేస్తే, గతంలో కూడా సిబిఐ విచారణకు సంబంధించినటువంటి దాంట్లో వివేకానంద రెడ్డి హత్య కేసు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులు కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటివి కావచ్చు, అలాగే మొన్నటికి మొన్న జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో దాంట్లో కావచ్చు, ప్రతి దాంట్లోనూ ఇలాంటి లూప్ హోల్స్ పెట్టుకొని సుదీర్ఘంగా వీటిని సాగదీయాలి అనేటువంటి ఒక పంధాతోటి వెళ్తున్నారు ఇందులో ఉన్నటువంటి వాళ్ళు అనేది స్పష్టం. సరే, మిగతా కేసులన్నీ అది రాజకీయ ప్రేరేపితాలా లేదు ఒకరికొకళ్ళు కొట్టుకుని చచ్చే దాంట్లో పెట్టుకున్నారా అనేటువంటిది పక్కన పెడితే, పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇక్కడ కూడానండి, ఇక్కడ ప్రజలకే ఇక్కడ టెక్నికల్గా ల్యాబ్ నుంచి వచ్చిందా ఆధారాలు, లేదంటే ఇదయ్యిందా ఇదయ్యిందా రాజకీయాలు పక్కన పెడితే, స్వామివారి లడ్డూ ప్రసాదం నిజంగా దాంట్లో వీళ్ళు కల్తీ నెయ్యే కలిపారు. కల్తీ నెయ్యి ఇన్ the sense నెయ్యి పేరుతో కలిపినటువంటిది, అది డాల్డా కావచ్చు, డాల్డాలో మిగతా కెమికల్స్ కావచ్చు, దాన్ని నెయ్యిలా భ్రమింపజేసేలాగా ఇవన్నీ చేశారు అన్నటువంటిది సామాన్య భక్తులు సామాన్య భక్తులే చెప్తారు. లడ్డూ ప్రసాదం ఏంటండి, రెండు రోజులు కాలేదు ఇంకా ఈ పులుపు వాసన వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా స్వామివారి ప్రసాదం నెల రోజులైనా సరే పులుపు వాసన అనేది రాదు. అందులో వాడేటువంటి ఆ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో, పచ్చకర్పూరం కానీ, దానికి ఒక పారామీటర్ అనేది ఉంటుంది. ఒక్కొక్క లడ్డు తయారీకి ఎన్ని గ్రాముల్లో ఏవి తీసుకోవాలి పదార్థాలు, నెయ్యి ఎంత కావాలి, ఆ నెయ్యి స్వచ్ఛత ఎంత, ఇవన్నీ కూడా ఎవ్రీ డే ప్రతిదీ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. బట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎప్పుడైతే ఈ నెయ్యికి సంబంధించిన అంశం వచ్చిందో, లడ్డూలు మీకు గుర్తుంటే, గుర్తు చేసుకుంటే స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని స్వీట్ షాపుల్లో పెట్టి అమ్ముతాము అని వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు చేసినటువంటి ప్రతిపాదన. పైగా దానికి చెప్పింది ఏంటి, సామాన్య భక్తులందరికీ కూడా అందాలి, సామాన్య భక్తులందరికీ కూడా అందాలి, అందుకని చెప్పి స్వీట్ షాపుల్లో కూడా పెట్టి అమ్మిస్తాం. అది ప్రభుత్వం అందా ఇంకోట అంటే మనకి ఈ విజయ డైరీ అని ప్రభుత్వ రంగ డైరీలు ఉంటాయి చూసారా, ఇలాంటి వాటన్నిటిలో కూడా స్టాల్ కింద పెట్టి అక్కడ వీటిని పెట్టాలి. ఇది వాళ్ళు తీసుకొచ్చిన ప్రతిపాదన. అక్కడ అర్థం కావట్లేదా చాలా స్పెసిఫిక్గా. అలాగే రెండు కంటైనర్లు ఏవైతే ఆపారో నెయ్యికి సంబంధించి, ఇలా వచ్చింది కల్తీ నెయ్యి, కల్తీ ఉంది దీంట్లోనూ, మా నాణ్యతకి తగినట్టుగా ఇది లేదని వెనక్కి తిప్పి పంపించేమన్నారు. మరి అంతకుముందు ఎన్ని జరిగాయి, ఏ చోట చేశారు, ఇందులో భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర ఏంటి, వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద వీటి పాత్ర ఏంటంటే, సుబ్బారెడ్డి సైతం వీళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఆ పిటిషన్ కొట్టేసింది, దర్యాప్తు అధికారి చేసేటువంటి దాన్ని కొట్టేసింది. ఇప్పుడు మళ్ళీ దర్యాప్తు అధికారికే మొత్తం అంతా కూడా అప్పగించడం జరిగింది. సో వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చి ఏం జరిగింది ఏంటి అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్తారు. ఇప్పటికీ కూడా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించి ఇలాంటివి జరిగాయా ఇక్కడ ఇంత ఘోరంగా చేశారా అని మాట్లాడినటువంటి దానికి కట్టుబడి ఉండి ఇంత కఠినంగా వీళ్ళు వ్యవహరిస్తున్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో ఇప్పటికీ అనేక చోట్ల వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ఈ న్యాయ వ్యవస్థని తప్పించుకునేటువంటి ప్రయత్నం, లేదంటే విచారణని స్లో డౌన్ చేసేటువంటి ప్రయత్నం, ఆధారాలు చెరిపేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది భక్తుల నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. ఇవే జరుగుతున్నాయి, ఎందుకని వీళ్ళకి ఇందులో శిక్ష పడ్డం లేదు త్వరగా, ఇది వాళ్ళు అడుగుతున్నటువంటిది. మరి సమాధానాలు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది మనం చూడాలి. సో చట్టం ముందు వీళ్ళు నిలబెట్టాలి. ఎవరైతే నిందితులు ఉన్నారో, బోలేబాబా డైరీ కావచ్చు, లేదంటే ఏఆర్ డైరీ కావచ్చు, దాని ద్వారా ఎక్కడి నుంచి ఎలా తీసుకొచ్చారు, వాళ్ళ లాగ్ బుక్స్ ఏంటి, ఎంతెంత నెయ్యిని ఏ విధంగా చేశారు, అలాగే బల్క్గా ఎక్కడెక్కడి నుంచి ఏమేమి కొన్నారు, ఈ ట్రాన్సాక్షన్స్, అలాగే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, వీటన్నిటినీ కూడా దీంట్లోకి తీసుకొస్తే చాలా స్పష్టంగా ఒకటి మాత్రం స్వామివారి భక్తుడిగా ఒక మా ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చండి, స్వామివారికి అపచారం చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే ఈరోజు కాకపోతే రేపైనా ఫలితాన్ని అనుభవించి తీరుతారు, అనుభవించి తీరుతారు. అది ఎంత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే అది గుర్తుపెట్టుకోగలిగితే తర్వాత వాళ్ళ ఇష్టం. బట్ స్వామివారి పవిత్రతకి మాత్రం భంగం వాటిల్లేలా ఎవరు ఏది చేసినా భక్తజనం అందరూ కూడా ముందుంటాం, ఖచ్చితంగా పోరాటం సాగిస్తాం. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.